పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయిన గురుడు రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. రేపు 9వ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడు. 119 రోజుల పాటు వక్రంలో ప్రయాణిస్తాడు. మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు వక్రంలో సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు పొందుతారనే ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చేయటం జరిగింది. ఆ వీడియో చూడండి. దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా తెలియజేశాను. అవి కనుక పాటించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. తరువాత మీ ధనుర్రాశి వారికి ప్రధానంగా సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత ధనుర్రాశి వారు సాధ్యమైనంత వరకు సహనం, ఓర్పుతో ఉండటం అనేది చాలా అవసరం. ఎవరైతే సహనంతో ఓర్పుతోటి ఉంటారో వాళ్ళు శీఘ్రంగా కార్యాన్ని జయించగలుగుతారు, అంటే విజయం వైపు అడుగులు వేయగలుగుతారు. సప్తమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం కారణం చేత కుటుంబ వాతావరణం కూడా కలుషితమయ్యే అవకాశం. కలుషితం అంటే మాటలు మీరిపోవటం, అనవసరమైనటువంటి వివాదాలకు దారితీయటం, అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం వల్ల కుటుంబ వాతావరణం కూడా దెబ్బతింటుంది. కానీ మీ రాశికి ద్వితీయ తృతీయ స్థానాధిపతి అయిన శని తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే ఎక్కడా కూడా ధనుర్రాశి వారికి ఆర్థిక సమస్యలు అనేటటువంటివి ఉండవు. చక్కగా సమయానికి రావాల్సిన ధనమంతా చేతికి అందుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి సజావుగా సమయానికి పూర్తి చేయగలుగుతూ ఉంటారు. తృతీయ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నప్పటికీ కూడా గౌరవ మర్యాదలు అనేవి అధికంగా కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉన్నతమైన ఫలితాలు పొందుతారు. కారణం ఏమిటంటే ప్రధానంగా విద్యాకారకుడు ఎవరు అంటే బుధుడు. అటువంటి బుధుడు ఎక్కడున్నాడు అంటే మీ జన్మరాశికి దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానంలో ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. ఎవరితోటి? రవితో కలిసి ఉన్నాడు. కాబట్టి రవి బుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత అఖండమైన విద్యాయోగం ఏర్పడుతుంది. విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అని చెప్పవచ్చు. చాలా కాలం నుంచి విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్న వారు, వీసా కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఇప్పటిదాకా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దాకా ఆగిపోతున్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో కనుక ప్రయత్నించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలానే మీ జన్మరాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా ఎక్కడున్నాడు అంటే దశమ స్థానంలోనే ఉన్నాడు. ఇప్పటి వరకు ఎవరైతే ఉద్యోగపరమైన విషయాలలో కొంచెం ఒడిదుడుకులతోటి ఇన్సెక్యూర్డ్ అంటే ఒక రకమైనటువంటి అభద్రతా భావంతో ఉన్నటువంటి వారికి ఒక రకమైనటువంటి సెక్యూరిటీ అనేది వస్తుంది. అంటే నేను చాలా పదిలంగా ఉన్నాను, నా ఉద్యోగానికి ఎలాంటి ఇబ్బంది లేదనేటటువంటి భావన కలుగుతుంది. అంటే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా చాలా పకడ్బందీగా, బ్రహ్మాండంగా ఇతరులను ఆశ్చర్యపరిచేటటువంటి విధమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సూచనలు, సలహాలు తీసుకోవడం కోసం మీ దగ్గరకు వచ్చేటటువంటి విధంగా ఈ మాసంలో మీ యొక్క కార్యాచరణ ఉంటుంది. అలానే ధనుర్రాశి వారికి ఇప్పటి వరకు ఏదైతే స్థిరాస్తుల విషయంలో గొడవలు ఏర్పడి కోర్టు కేసులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి విషయాల్లో విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. అరుదైనటువంటి ఆహ్వానాలు ఇక్కడ ధనుర్రాశి వారిని ఆ ఒక ఆనందానికి గురి చేస్తూ ఉంటాయి. దీర్ఘకాలికంగా చేసిన రుణాలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య సయోధ్య నెలకొనటానికి మీరు చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఎవరైతే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలానే వ్యాపారం చేసుకునేటటువంటి వారికి వ్యాపారంలో భాగస్థుల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు కూడా తొలగిపోయి అనుకూలంగా మారుతూ ఉంటాయి. దశమ స్థానంలో బుధుడు స్వక్షేత్రంలో ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగం చేసేటటువంటి వారికి ముఖ్యంగా టీచింగ్ ప్రొఫెషన్లో కానీ, జర్నలిజంలో కానీ, ఆస్ట్రాలజీలో కానీ, మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో కానీ మొదలైనటువంటి వాటిలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఉన్నతమైనటువంటి విద్య, ఉన్నతమైనటువంటి ప్రమాణాలు పాటిస్తూ ఉంటారు. దానితో పాటు ప్రశంసలు కూడా అందుకునే అవకాశం కూడా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ముఖ్యంగా తీసుకుంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పొచ్చు. వ్యాపార లాభం అనేటటువంటి కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఈ డే వైజ్గా కనుక పరిశీలిస్తే అంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ విధంగా ఉంటుందని కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. విశేషమైనటువంటి యోగాన్ని కూడా పొందుతారు. ఆర్థిక లాభము, ధనలాభము, ద్రవ్యలాభం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటాయి. 1వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 4వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కనుక పరిశీలిస్తే చేసేటటువంటి ప్రొఫెషన్ అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. ఉద్యోగపరంగా శుభవార్తలు కూడా వింటారు. అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతూ ఉంటారు. అదనపు బాధ్యతలు కూడా స్వీకరిస్తారు. అదనపు బాధ్యతలను కూడా అద్భుతంగా నిర్వర్తించి ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతూ ఉంటారు. ఉద్యోగపరంగా చాలా గొప్ప ఆ సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించేటటువంటి వార్తలు కూడా వింటారు. 4వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 6వ తేదీ సాయంత్రం 5:32 వరకు ఉండేటటువంటి సమయంలో ఆకస్మికమైనటువంటి ద్రవ్యలాభం, ధనలాభం కలుగుతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి చాలా అనుకూలంగా మారుతుందని చెప్పాలి. ఇష్టజనులు అంటే ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక చాలా చాలా యోగాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. దాంతోపాటు చిన్న ప్రయత్నంతో గొప్ప కార్యసిద్ధి అనేటటువంటి కూడా కలుగుతూ ఉంటుంది.
ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. 6వ తేదీ సాయంత్రం 5:32 నుంచి 9వ తేదీ ఉదయం 4 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇక్కడ అధికమైనటువంటి ఖర్చులు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, ప్రయాణ బడలికలు కానీ, ఆరోగ్య భంగము కానీ, లేదా కుటుంబ కలహాలు కానీ జరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే చేయవలసినటువంటి పనిని సకాలంలో చేయలేకపోవటము, దగ్గరి వ్యక్తులతో కొద్దిగా స్వల్పమైనటువంటి విరోధాలు కలగటము, లేదా అగౌరవం కలిగించేటటువంటి మాటలు వినటం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. 9వ తేదీ ఉదయం 4:08 నుంచి కనుక తీసుకుంటే 11వ తేదీ ఉదయం 11:37 వరకు ఇది బ్రహ్మాండమైనటువంటి సుఖ సంతోషాలతో పాటు ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. చక్కటి విందు భోజనం అనేటటువంటి కూడా లభిస్తుందని చెప్పాలి. ధనలాభం కలుగుతుంది. దాంతోపాటు ఆధ్యాత్మిక పరమైనటువంటి భావనతోటి దైవ దర్శనం చేసుకోవటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. 11వ తేదీ ఉదయం 11:37 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా ఆకస్మికమైన ధనలాభంతో పాటు మాట్లాడేటటువంటి మాట ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. తద్వారా జనాకర్షణ కూడా పెరుగుతుంది. అంటే మీ యొక్క మాటలతోటి, వాక్చాతుర్యంతో ఎంతటి వారినైనా సరే ఆకట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ ధనుర్రాశి వారిలో ఉంటాయి. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం ఉంటుంది. లేదా వారికి జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా లేకపోతే గోచార రీత్యా ఏర్పడినటువంటి మంచి ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.